నైనిక బిగ్ బాస్ హౌస్ లోపల అడుగుపెట్టినప్పటి నుండి ఏ ఒక్కరితో కూడా లవ్ ట్రాక్ నడపాలని ఏ ఉద్దేశం కూడా పెట్టుకోవడం లేదు. తన గేమ్ మీద మాత్రమే ఫోకస్ చేస్తూ వస్తుంది. అయితే ఇప్పటికే నైనిక ఒంటరిగా ఉంటూ ఎమోషనల్ అవుతూ కనిపించేస్తుంది. ఇంకా హఠాత్తుగా కంట్లో నుంచి నీళ్లు కూడా వస్తే ఎవరూ చూడకూడదు అని వెంటనే తుడిచేసుకుంటుంది కూడా. అయితే నిఖిల్కి ఇప్పటికే తన పాస్ట్ కోసం చెబుతూ బాధపడుతూ కనిపించేసింది. నేను చాలా అనుకుని ఒక వ్యక్తిని ప్రేమించాను. ఒకరి క్రింద డామినేట్ అవుతూ నాకంటూ ఒక లైఫ్ ఉందని విషయం మర్చిపోతూ బ్రతకడం నా వల్ల కాదు నిఖిల్ అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. అటువంటి నైనిక ఇప్పుడు మరొకసారి హౌస్లో ఏడుస్తూ కనిపించడంతో ఇంకా అంతలోనే సీత అయితే వచ్చి అడుగుతుంది, ఏమైంది నైనిక అలా ఉన్నావు డల్గా అని అంటే, అలా ఏమీ లేదు, నాకు మా అమ్మ బాగా గుర్తుకు వస్తుంది అంటూ, మా అమ్మ నా కోసం చాలా స్ట్రగుల్ ఫేస్ చేసింది అంటూ, ఇప్పుడు హౌస్ లోపల నేను ఉన్నాను కదా, ఇక్కడ నాకు కావాల్సిన అన్నీ చూసుకోవడానికి అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది నా కోసం మా అమ్మ అంటూ చెప్పుకుంటూ వస్తుంది నైనిక. అలాగే నేను హౌస్ నుండి బయటికి వెళ్తే మా అమ్మతో తప్ప ఇంకెవరితో కూడా టైం స్పెండ్ చేయను, మా అమ్మతో నేను ఉండాలని అనిపిస్తుంది అంటూ వాళ్ళ అమ్మ కోసం ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చేస్తుంది నైనిక. దీన్ని బట్టి అర్థమవుతుంది నైనికకి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టమో. మరి నైనిక కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.